ఊర్వశి గురించి చెప్తూ రమప్రభ చాలా గ్రేట్గా చెప్తూ ఇలా అంటూ ఉంటుంది. దానికి ఎప్పుడు పూజలు పునస్కారాలు అని చెప్పి తిరుగుతూ ఉంటుందమ్మా. దేవుడు అలాగే భక్తి చాలా ఎక్కువ, రోజు గుడికి వెళ్దామంటుంది. అందుకే ఇలా గుడికి తీసుకొని వచ్చింది ఈరోజు కూడా. చూడండి గుడి అంటే దేవుడు అంటే ఎంత భక్తో అని అంటూ ఉంటే ఊర్వశి అక్కడే కూర్చుని కూడా దండం పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి బాల వాళ్ళ నాన్నమ్మ నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే అయ్యో మీకు చాలా దెబ్బ తగిలినట్టుంది కదమ్మా అని అంటూ ఉంటే అవునమ్మా కాలు జారి కింద పడ్డాను కదా అని అంటూ ఇంక నేను వెళ్తాను అనేసి ఇలా లేవబోతుంది. కాలు చాలా నొప్పిగా అనిపించడంతో ఇంకా లేవలేకపోతుంది. అయ్యయ్యో మీరు కూర్చోండి బామ్మగారు, నేను రాస్తాను నీ కాలుకి ఆయిల్తో అని అంటూ రుద్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే వద్దులేమ్మా చాలు, ఎలాగైనా నేను ఇంటికి వెళ్ళాలి కదా అని అనటంతో సరే అని చెప్పి పైకి లేపుతూ ఉంటారు. ఇక తనకి లేవటం చేత కాదు. చేతకాకపోవటంతో అయ్యయ్యో మీరు లేవలేకపోతున్నారు, మీరు ఎలా వెళ్తారు ఇంటి దాకా అని అనటంతో ఒక ఏదైనా నేను వెళ్తానులేమ్మా ఎలాగోలాగా వెళ్తాను అంటే మిమ్మల్ని మేం తీసుకెళ్తాం మీ ఇంటికి అని అంటే మీకెందుకులేమ్మా శ్రమ నేను వెళ్తాను అని అంటే లేదు లేదు మీరు నడవలేరు, అందుకే మిమ్మల్ని మీ ఇంటికి మేమే వచ్చి ఇంటి దాకా దింపేసి వస్తాము, మాకేం ప్రాబ్లం ఏం లేదు అనేసి చెప్పటంతో సరేలే అని చెప్పి వాళ్ళని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది అనంత్ వల్ల నానమ్మ. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. రావటంతో ఇంకా అలా వాళ్ళ బాల వాళ్ళ అమ్మ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో అత్తయ్య గారు ఏమైంది మీకు అని అంటూ అలా చూస్తుంది. చూసి ఇక వాళ్ళు ఇంట్లోకి అడుగు పెడుతూనే ఊర్వశి ఇలా అనుకుంటుంది, అమ్మో తనకి ఈ ఇంట్లోకి ఎంత బాగుందో, ఇంద్రభవనంలా ఉంది, లెఫ్ట్ లెగ్ పెట్టడం ఏంటి రైట్ లెగ్ పెడతాను అనేసి రైట్ లెగ్ పెట్టి లోపలికి వస్తుంది. అత్తయ్య గారు ఏమైంది అత్తయ్య గారు అని లోపలికి రావటంతో కాలు జారి కింద పడింది గుడిలో అని అంటూ వాళ్ళు చెప్తారు. అందరూ అక్కడికి వచ్చేస్తారు. అయ్యయ్యో అమ్మ నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే నువ్వెందుకు కాలు జారి కింద పడ్డావు గుడిలో అని అంటూ వాళ్ళ చిన్న కొడుకు బాల వాళ్ళ బాబాయ్ అంటాడు. అలా అనేసరికి ఏమోరా అక్కడ నూనె పడింది, ఆ నూనె మీద కాలు వేసి జారి పడ్డాను అంటే అయితే ఇది చూస్తుంటే ఎవరో నీ కాలు కింద కావాలని నూనె పోసారేమో అనిపిస్తుంది నువ్వు కింద పడ్డం కోసం అని అంటే నాకు అంత పగ గుడిలో ఎవరుంటారా, నా మీద ప కాలు జారి పడాలని ప్లాన్ చేసేటంతా గుడిలో ఎవరుంటారు అని అంటంతో ఏమోనే అమ్మ ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి లేదు అని అంటూ ఉండగానే అప్పుడు రమప్రభ వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అంతలో అనంతు వస్తాడు. అనంతు రావటంతో అనంతుని చూసి ఏమైంది పామ అని కంగారు పడుతూ ఉంటే ఇటులో గుడిలో జారి పడింది అని అంటూ చెప్పగానే అటు నుంచి బాల కూడా వస్తాడు. బాల వచ్చి టెన్షన్ పడుతూ ఏమైంది నానమ్మకి ఏమైంది అని అంటూ కంగారు పడుతూ ఉంటే ఏం లేదు లేరా, ఎందుకు మీరు బాధపడతారు, ఏం లేదు బాగానే ఉన్నాను నేను అని అంటూ చెప్పటంతో బాగానే ఉన్నాను అని ఎలా అంటావు, చూడు నీకు ఏమైంది అని అంటూ కంగారు పడుతూ ఉంటే బా పర్వాలేదు మేము చూసుకున్నాంలే తనని జాగ్రత్తగా, మా కూతురు కాలుతో కొంచెం రుద్దింది కూడా అందుకనే ఇలా ఇంతసేపు నడవగలిగింది అని రమప్రభ అంటుంది. Thanks అండి మీరు తీసుకొచ్చినందుకు అని బాల అంటాడు. ఇక అప్పుడే అక్కడ కాలు దగ్గర వెళ్ళి కూర్చుని ఊర్వశి ఇలా అంటూ ఉంటుంది, మీ కాలుకి నేను మర్దన చేస్తాను, ఇంకా కొంచెం సేపు చేస్తే తగ్గిపోతుంది అని అంటూ చెప్పటంతో వద్దులేమ్మా ఏమీ వద్దు చాలు, ఇంకా చాలాసేపు రాసావు కదా అని వాళ్ళ నానమ్మ అంటుంది. అలా అంటే మా ఇంట్లో నూనె ఉంటుంది ఆయుర్వేదంకి సంబంధించింది, ఆ నూనె నేను తీసుకొస్తాను బామ్మగారు మీకు తగ్గింది అని చెప్పటంతో సరేలేమ్మా అని అంటూ చెప్తుంది. అప్పుడు బాలాని చూస్తూ మీరు మిమ్మల్ని మా ఊరు దగ్గర చూశానే అని అంటూ రమాప్రభ అంటుంది. అక్కడ చూసారా అని అంటూ ఇలా బాలా చూస్తూ ఉంటాడు. అవునులే మేము అక్కడికి అలా వైద్యశాలకి తీసుకొచ్చాము అని అంటూ చెప్తుంది వాళ్ళ నానమ్మ. చెప్పేసరికి ఓ అవునా అని అంటూ రమాప్రభ అంటుంది. మీరు అదే ఊరా అని అంటూ వాళ్ళు అడిగితే అవును మాది అదే ఊరు అని చెప్పటంతో మరి సిటీకి ఎందుకు వచ్చారు అని అంటే సిటీకి నా కూతురు చదువు కోసం, అలాగే మాకు ఇంకా ఇద్దరు ఉన్నారులే, వాళ్ళు నా కూతుర్లలాగా కారు, చాలా మోసగాళ్ళు వాళ్ళు, వాళ్ళు అస్సలు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఇక్కడే ఉంటారు, వాళ్ళని బతికి వాళ్ళని నడపాలి, మేము నా కూతుర్ని చదివించుకోవాలి, అలా చాలా కష్టపడుతున్నాను అని రమాప్రభ చెప్తుంది. అనంత్ మాత్రం సైలెంట్గా ఉంటాడు, ఎందుకంటే వీళ్ళని ముందే చూస్తాడు కాబట్టి. ఇంకా ఆ తర్వాత అలా వాళ్ళు సరే మేము వెళ్ళొస్తాము అంటే సరే అని వాళ్ళకి thanks చెప్పి దండం పెడతాడు బాల. వాళ్ళు వెళ్ళిపోతారు. బయటికి వచ్చిన తర్వాత అమ్మో ఎంత పెద్ద ఇల్లే, ఇంద్రభవనంలా ఉంది, నువ్వు రోజు ఈ ఇంటికి రోజు రావాలి ఏదో ఒక సాకుతో, అలాగే ఈ ఇంటికి కోడలైపోవాలి, నా కో నా కూతురు గొప్ప ఇంటి కోడలైందని గర్వంగా ఉంటుంది నాకు అని అంటే అవునమ్మా అలాగే చేస్తాను అని అంటూ చెప్తూ ఉంటుంది. అలా వాళ్ళు హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బాల టెన్షన్ పడుతూ నానమ్మ వెళ్దామా హాస్పిటల్కి ఏమైనా అని అంటంతో వద్దులేరా తగ్గిపోయింది, ఇంకా ఏమైనా ఉంటే చెప్తానులే అంటే సరే అని చెప్పి వాళ్ళు అలా కంగారుగా ఉంటారు. ఇక ఇక్కడేమో త్రిపుర ఇంటి దగ్గర అలా సడన్గా బయటికి వచ్చేసరికి నాటకాలు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళు ఇలా అయ్యో ఇప్పుడు ఎలా రా, యశోద లేకపోతే ఎలా, క్యారెక్టర్ ఉండాలి కదా అని అంటూ మాట్లాడుకుంటూ ఉండగానే త్రిపుర అక్కడికి వచ్చి ఏమైందన్నా అని అంటూ అడగటంతో మేము నాటకాలు వేసేదానికి ఈరోజు పెద్ద ప్రోగ్రాం ఉందమ్మా, అక్కడ యశోద క్యారెక్టర్కి ఒక అమ్మాయిని మాట్లాడాము, నలభై వేలు డబ్బు కూడా ఇస్తామని చెప్పామే, ఆ అమ్మాయి ఇప్పుడు సడన్గా రాను అని చెప్పేసిందమ్మా, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు మాకు అంటే అయ్యో అవునా అన్న, అయితే మీరు ఆ డబ్బు నేను నటిస్తాను నాకు ఇస్తారా అని అడిగితే నువ్వు నటిస్తావా అమ్మా అని అంటూ నీకు నాటకం వేయటం వచ్చా రాదేమో కదా అంటే ఎందుకు రాదు నేను చేసి చూపిస్తాను చూడు అనేసి చేసి నటిస్తూ చూపిస్తుంది ఇంకా త్రిపుర. అలా తను చూసేసరికి ఇక ఒక్కసారిగా ఇంకా ఇది డైలాగ్ ఉంటుంది కదా ఎన్టీఆర్ది, ఎంత మాట ఎంత మాట అని, అది ఈ డైలాగ్ చెప్తుంది త్రిపుర. మా డైలాగ్కి అందరూ పడిపోతారు, క్లాప్స్ కొడతారు. ఇక అప్పుడే ఇదిగో మా అడ్వాన్స్ తీసుకో అని డబ్బులు ఇస్తారు. ఇచ్చేసరికి ఇప్పుడే వద్దులే ప్రోగ్రామ్ అయ్యాక తీసుకుంటాను అని అంటూ త్రిపుర అంటుంది. ఏమీ పర్వాలేదమ్మా తీసుకో అనేసి డబ్బులు ఇస్తారు. నలభై ఐదు వేలు వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది త్రిపుర. ఆ తర్వాత అక్కడ నుంచి త్రిపుర హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్ళిపోతుంది, నాటకం వేస్తాను యశోదలాగా అని చెప్పేసి. ఆ తర్వాత గాయత్రి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఆయిల్ పడిపోయి ఉంటుంది. ఆయిల్ చూసి ఇలా అనుకుంటుంది, ఈ ఆయిల్ పైన కాలు వేసినా ఏదైనా బండి జారినా చాలా పెద్ద ప్రమాదాలు జరుగుతాయి కదా, అసలు ఈ సిటీలో వాళ్ళకి రెస్పాన్స్ ఉండదు, ఏముండదు, అసలు రెస్పాన్సిబిలిటీ లేని పర్సన్స్ ఉంటారు అని చిరాగ్గా కోపంగా పక్కనే ఉన్న మట్టి తీసుకొచ్చి ఆయిల్ మీద వేసేస్తుంది. మట్టంతా పోస్తూ తిట్టుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అనంత్ కనిపిస్తాడు. అనంత్ని చూడగానే చాలా సీరియస్గా అలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు అనంత్ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఊర్లలోనే కాదు సిటీలో కూడా ఆయిల్ మీద మట్టి వేస్తూ తిరుగుతున్నావన్నమాట, మళ్ళీ ఎవడో కూడా పడిపోవటానికి అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సీరియస్గా గాయత్రి అంటుంది. అలా అనేసరికి మరి ఇంకేంటి, ఇక్కడ కూడా ఆయిల్ మీద వేస్తూ ఉన్నావు కదా మట్టి, అప్పుడు కూడా అలాగే చేసి కదా అని అంటే నీలాంటి మోసగాన్ని నేను ఎప్పుడూ చూడలేదు అని సీరియస్గా అంటుంది. అలా అంటే నేను మోసగానా, మరి నువ్వేమంటారు, నిన్ను చీటర్ అంటారు అంటే నన్ను అలా అన్నావంటే నేను అస్సలు ఊరుకొని చెప్తున్నా అని అంటే అవునా ఊరుకోవా, ఏం చేస్తావు అని అంటూ అనంత్ పై పైకి వస్తూ ఉంటాడు. ఏం చేస్తావేంటి, నీలాంటి చీటర్ని మోసగతిని నేను ఎవరిని చూడలేదు అంటే ప్రేమించానని చెప్పి మోసం చేసి పై పరిగెత్తుకొని వెళ్ళిపోతారు కదా, నీలాంటి వాడిని కూడా అస్సలు అంటే నువ్వు ఇలాంటి దానివనే మొన్న ఆఫీస్కి ఉద్యోగం కోసం వచ్చినా నిన్ను యాక్సెప్ట్ చేయలేదు, లేవు అని పంపించేశాను అని అంటే ఓహో అది నీదా, నీదనుకుని తెలిస్తే నేను అస్సలు వచ్చేదాన్ని కాదు అని అంటూ గాయత్రి అంటుంది. అవునా అని అంటూ ఇద్దరు చాలా గొడవ పడతారు. ఇంకా అలా గొడవ పడి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా నీ మొహం నేను చూడను అంటే నీ మొహం నేను చూడను అంటే అప్పుడే గాయత్రి తన వేలుకున్న ఉంగరాన్ని గట్టిగా లాగి తీస్తుంది. తీసి ఇలా మొహం మీద కొట్టి ఇదిగో నీది తీసుకో అని అంటూ ఇన్నిది అక్కర్ నాకు అంటే లే నాకు అక్కర్లేదని అనేసి నీలాంటి వాళ్ళ దగ్గర ఇలాంటి విలువైనది కూడా ఉండకూడదు అనేసి అనంత్ రింగ్ తీసుకుంటాడు. ఇక అలా సీరియస్గా చూస్తూ నీ మొహాన్ని ఎప్పుడు చూపించకు నాకు అని గాయత్రి వెళ్ళిపోతుంది. ఇంకా తను కూడా కోపంగా వెళ్ళిపోతాడు. అలా వాళ్ళు గొడవ పడతారు. ఇక ఒక దగ్గర చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఆ పిల్లలు దగ్గర ఒక చిన్న పాప దగ్గర చైన్ ఉంటుంది గోల్డ్ది. అది చూసి రౌడీలు ఇద్దరు చూస్తూ ఉంటారు. రే ఆ పాప దగ్గర బంగారు చైనే కదరా ఉంది అని అంటే అవునరా ఈ చాక్లెట్లు ఎత్తి ఆ పిల్ల దగ్గర అది తీసుకొని పోదాం పదా అనేసి వెళ్తారు. ఇక అప్పుడే త్రిపుర నుంచి వస్తూ ఉంటుంది. ఆ పాప దగ్గరికి వెళ్ళి పాప ఈ చాక్లెట్స్ తీసుకోండి అని అంటూ చాక్లెట్స్ ఇస్తే thanks uncle అని అంటే ఇంకా ఈ చైన్ ఏంటమ్మా నీదేనా అని అంటే అవును నాదే అని అంటంతో అది లాక్కుని వెళ్ళిపోతూ ఉంటే గాయ త్రిపుర వచ్చేసి అలా చెయ్యి పట్టుకొని ఏంటి చిన్నపిల్లల దగ్గర చైన్ కొట్టేస్తున్నారా అని తిట్టేసి అది తీసుకొని ఇంకా వెళ్ళబోతే ఇంకా అప్పుడే తన చేతిని గట్టిగా పట్టుకుని రౌడీ ఇలా అంటూ ఉంటాడు, ఏయ్ మర్యాదగా ఇచ్చేవే చైన్ తీచేయి అని, లేదంటే నేను చంపేస్తా అని చెప్పటంతో నువ్వేం చేసినా నేను వదిలిపెట్టను అని గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే బాల అక్కడికి వస్తాడు. ఇక త్రిపుర చేతిని గట్టిగా విరిచేసి అక్కడి నుంచి చైన్ లాక్కొని పరిగెడుతూ ఉంటే బాల వచ్చి వాళ్ళని కొడతాడు. కొట్టి చైన్ తీసుకొని ఇంకా వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఏంటండి మీరు ఇంత ధైర్యంగా ఉన్నారు, ఇలాగ ధైర్యంగా ఉండాలి. పాప ఈ చైన్ తీసుకో, ఇలా మళ్ళీ ఎవరైనా చాక్లెట్స్ అని ఇదని ఇలా వచ్చి తీసుకుంటే ఇవ్వకూడదు అంటే thanks uncle సరే అని చెప్పి వెళ్ళిపోతారు. అక్క బాయ్ అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. అది చూసి బాల హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అంటాడు, మీరు చాలా గ్రేట్ అండి బాబాయ్, మీరు ధైర్యం కూడా ఉంది మీకు, మీరు ఏ ఆడపిల్లకి ధైర్యంగా ఉంటుందో వాళ్ళ పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారంట అని బాల అంటాడు. ఇక అప్పుడే నేనేం చేశానులేండి, నేనేదో జస్ట్ అంటే మీరు చాలా ధైర్యం చేశారు, ఇప్పుడు ఆ రౌడీల్ని ఎదిరించడం అంటే మామూలు విషయమా అంటే అయినా వాళ్ళు పారిపోయారు కదా, అంటే కొట్టే ధైర్యం కూడా తెచ్చుకోవాలండి అని అంటూ ఇలా చెప్తాడు. ఇంకా మీరు చాలా గ్రేట్, మీరు అన్ని రకాలుగా బాగున్నారు అని ఇలా చెప్పేస్తాడు. Thanks బాలాగారు, మీలాంటి వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటే చాలా బాగుంటుందంటే నా పేరు మీకెలా తెలుసు అని అంటూ కంగారుగా అడుగుతాడు బాల. అప్పుడే త్రిపుర ఇలా అంటూ ఉంటుంది, ఏదో ఒక సందర్భంలో ఎప్పుడో ఒకరు ఎవరో ఒకరు పరిచయం ఉండే ఉంటారు కదా బాలాగారు అంటే అది కాదు, మరి నేను నీకు ఎలా పరిచయం అని అంటే కొన్ని పరిచయాలకి మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అవి చాలా బాగుంటాయి, అది మీకు ఇప్పుడు నేను చెప్పలేను అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు వెళ్ళొస్తాను బాలాగారు అని వెళ్తూ ఉంటే బాల టెన్షన్ పడుతూ ఇదేంటి నా పేరు ఎలా తెలుసు తనకి అని కంగారుగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పటికి త్రిపుర వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఇంటి దగ్గర ఇంటి దగ్గర వచ్చేసిన తర్వాత ఇంకా ఫనీ సీరియస్గా బాంబు గురించి ప్లాన్ చేస్తాడు. రౌడీలతో ప్లాన్ చేసి బాంబు కూడా తీసుకుంటాడు. ఫిక్స్ చేయాలి, మీరు హెల్ప్ చేయాలని చెప్పి మాట్లాడుకుంటారు. ఇంకా ఇంటికి వచ్చాక చీకటి పడిన తర్వాత బయటే ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పటికి బయటికి వస్తాడు బాల, ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. ఫనీ చూసి టెన్షన్ పడుతూ ఇదేంటి వీడు ఈ సమయంలో బయటికి వచ్చాడు అని కంగారుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే బాల అలా ఫనీని చూసి దగ్గరికి వస్తాడు. ఏంటన్నయ్య ఏమైంది ఇలా వచ్చావు, నిద్ర పట్టలేదులా అని చెప్పి ఫనీ అడిగితే లేదురా నిద్ర రావట్లేదు, ఎప్పుడు కళ్ళు మూసుకుంటే తాతయ్య గుర్తొస్తున్నాడు, ఏదో చెప్పాలనుకున్నాడు కానీ అదేంటో నాకు తెలియట్లేదు అసలు అని అంటూ ఉంటే అన్నయ్య ఇప్పుడు అవన్నీ ఎందుకు ఆలోచిస్తావు, నువ్వు తొందరగా పడుకుంటావు కదా, ఇంతసేపు మెలుకుండటం మంచిది కాదు, నువ్వు వెళ్ళి పడుకో అన్నయ్య అంటే మరి నువ్వేంట్రా నిద్రపోలేదు ఇంకా అంటే నాకు నిద్ర రాలేదన్నయ్య అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటంతో సరే మరి నువ్వు కూడా వెళ్ళు అంటే సరే అని చెప్తాడు. సరే నువ్వు వెళ్ళన్నయ్య అంటే రే తాతయ్య చనిపోయిన విషయంలో నువ్వు నాకు హెల్ప్ చేయాలరా అంటే ఖచ్చితంగా చేస్తానన్నయ్య అని చెప్తాడు. అయితే చేస్తానని మాటివ్వు అంటే సరే అని మాటిస్తాడు. ఇక అలా బాల గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. ఫనీ ఆలోచిస్తూ బాలని పిచ్చివాని చేస్తే సరిపోదు, చంపేయటమే కరెక్ట్ అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.